తెలియదు. ఉదాహరణ, నువ్వు ఇప్పుడు యెషయా కాలంలో ఉన్నావు. యెషయా ప్రవక్త ఇప్పుడు ఇక్కడ ఉన్నాడు. యెషయా ప్రవక్త ఆ ప్రవచనం చెప్తున్నాడు, ఏడు పద్నాలుగు ప్రవచనం. ఇదిగో కన్యక గర్భం ధరించి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు అనే ప్రవచనం చెప్పాడు ఇప్పుడు యెషయా ప్రవక్త. మీలో ఎవరికైనా ఆ సమయంలో యెషయా ప్రవక్త ప్రవచిస్తున్నప్పుడు మీలో ఎవరికైనా ఆ సమయంలో అది మరియా అని తెలుసా? వినపడతలా? తెలుసా? తెలియదు. అంటే ఆ ప్రవచనం నెరవేర్పు జరిగేదాకా అది అది ఎవరిది అనే ఆ పేరు తెలియదు. సేమ్ థింగ్ చాలామంది అడుగుతుంటారు, విలియం బ్రెన్హామ్ పేరు బైబిల్లో ఎక్కడుంది చూపించు, విలియం మ్యారన్ బ్రెన్హామ్ పేరు బైబిల్లో ఎక్కడుందయ్యా అంటున్నారు. విలియం మ్యారన్ బ్రెన్హామ్ పేరు బైబిల్లో లేదు, కానీ ఆయన గూర్చిన ప్రవచనం ఉన్నది. ఆ ప్రవచనము నెరవేర్పు జరిగినప్పుడే అదిగో ఆ వ్యక్తి ఎవరో బయలుపరచబడతాడు. ఇప్పుడు మలాకి నాలుగో అధ్యాయం ఐదారు వచనాలలో బాప్తిస్మం ఇచ్చి యోహాను పేరు ఉందా? ఏ చెప్పండి, ఉందా? మలాకి నాలుగో అధ్యాయం ఐదారు వచనాలలో బాప్తిస్మం ఇచ్చి యోహాను పేరు ఉందా? లేదు. కానీ అది యోహాన్ అని దూత వచ్చి చెప్పాడు. చెప్పాడా లేదా? ఎప్పుడు? ఆ ప్రవచనం నెరవేర్పు జరుగుతున్నప్పుడు. అలానే మలాకి నాలుగో అధ్యాయం ఐదారు వచనాలలో రెండవ రాకడ ముందు కూడా, భయంకరం దినం ముందు కూడా ఏలియా రావాలని ఉంది అక్కడ. అది అది ఎప్పుడు తెలుస్తుంది ఆ ఏలియా పేరంటే? ఆ ఏలియా పేరు ఎప్పుడు బయలుపరచబడింది అంటే ఆ ప్రవచనము నెరవేర్పు జరుగుతున్న దినాలలో. ఇప్పుడు ఆ ప్రవచనం నెరవేర్పు జరిగిన దినాలలో మనమున్నాం ఈరోజు. అదే విలియం మ్యారన్ బ్రెన్హామే ఏలియా అని మనకి ఈరోజు అర్థమైంది. అర్థమైన వాళ్ళందరూ ఆమేన్ చెప్పండి. విలియం మ్యారన్ బ్రెన్హామే ఏలియా అని మనకి ఇప్పుడు అర్థమైంది. ఎందుకు? ఆ ప్రవచనం నెరవేర్పు జరిగింది కాబట్టి. ప్రకటన పదో అధ్యాయం ఏడవ వచనంలో ఏడవ దూత గురించి రాయబడి ఉంది. ఏడవ దూత పలుకు దినములో అతను బూర ఊదబోచుండగా దేవుడు తన దాసులకు ప్రవక్తలకు తెలిపిన సువార్త ప్రకారం దేవుని మర్మము సమాప్తమగునని అక్కడ రాయబడి ఉంది. ఉందా లేదా? కానీ అక్కడ ఏడవ దూత విలియం బ్రెన్హామ్ అని లేదు. అయితే ఏడవ దూత ఎవరు అక్కడ చెప్పబడిన ఏడవ దూత యొక్క ప్రవచనం నెరవేర్పు జరుగుతున్న సమయంలో అప్పుడు తెలుస్తుంది అతని పేరు. ఇప్పుడు అది నెరవేర్పు జరుగుతున్న సమయంలో ఎప్పుడైతే ఆ పేరు బయలుపరచబడుతుందో అతనే ఈయన అని చెప్పగలుగుతాం మనం. ఇప్పుడు కన్యకను అక్కడ కన్యక అని రాయబడి ఉంది, కానీ ఆ కన్యక ఎవరంటే మరియా అని ఇప్పుడు మనం ఎలా చెప్పగలుగుతున్నామో ప్రవచనం నెరవేర్పు జరిగిన తర్వాత, అలానే ఇప్పుడు ఏడవ దూత ప్రవచనం నెరవేర్పు జరిగిన తర్వాత అతనే ఈయన అని చెప్పగలుగుతాం. అది ఎవరిలో జరిగిందంటే విలియం మ్యారియన్ బ్రెన్హామ్లో జరిగింది. ఆమెనంటారా? ఎందుకండి వీళ్ళు ఏ చర్చికి వెళ్తున్నారో ఆ పాస్టర్ పేరు బైబిల్ ఎక్కడుంది?
సతీష్ కుమార్ పేరు బైబిల్లో ఉందా? శామ్యూల్ పట్ట పేరు బైబిల్లో ఉందా? ఉందా? వినపడతలేదు నాకు. మరి వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్తూ వాళ్ళ ప్రసంగాలు వింటూ వాళ్ళని ప్రశ్న అడగకుండా విలియం బ్రెన్హామ్ గారి పేరు బైబిల్ ఎక్కడుందని ఎట్లా అంటావు చెప్పు ఇప్పుడు. ఒకవేళ విలియం మ్యారియన్ బ్రెన్హామ్ గారు ఒక పేరు బైబిల్లో ఎక్కడుందో చూపించానని అడిగితే నువ్వు వెళ్ళే పాస్టర్ పేరు బైబిల్లో ఎక్కడుందో చూపించమని నేను అడుగుతా. సామ్ కిషోర్ పేరు బైబిల్ ఎక్కడుంది? బెల్లంపల్లి ప్రవీణ్ పేరు బైబిల్ ఎక్కడుంది? ఆయన ఎవరో ఉన్నారు అక్కడ కొత్తగూడెం దగ్గర, అమ్మ తేజ పేరు చూడండి ఎట్లుందో, అమ్మ తేజ అట. అమ్మ తేజ పేరు బైబిల్ ఎక్కడుంది? జాన్ వెస్లీ పేరు బైబిల్లో ఎక్కడుంది? ఆల్ this non sense. వీళ్ళంతా పెద్ద మేము జ్ఞానులం అనుకుంటారు. సున్నా మెదడు లేదు, ఎతికి చూసినా దొరకలేదు అది. ఆ బుర్రలో మెదడు లేదు. ప్రశ్న మేమే వేయగలం అని అనుకుంటారు, మేము వేయగలం. అసలు నీ పేరు బైబిల్ ఎక్కడుంది చెప్పు. అడగటోడి నువ్వు అసలు నీ పేరు బైబిల్లో ఎక్కడుంది చెప్పు. నీ పేరు కూడా బైబిల్లో లేదు, కానీ నీ క్యారెక్టర్ ఉంది బైబిల్లో. విశ్వాసి character, pastor character, prophet character, విశ్వాసి గుణలక్షణము, ప్రవక్త గుణలక్షణము, కాపరి గుణలక్షణాలు. ఎవరిలో ఆ గుణలక్షణాలు ఉంటాయో వాళ్ళు అక్కడ ఉన్నట్టు అర్థం. అక్కడ అర్థమైందా నేను అన్నది? కాపరి అని నేను ఇప్పుడు పిలువబడుతున్నా, పాస్టర్ అని. పాస్టర్ అని నేను ఎట్లా పిలువబడతా? నా పేరు లేదుగా అక్కడ. కానీ ఆ పాస్టర్కు ఉండాల్సిన గుణలక్షణాలు ఏవైతే ఇప్పుడు నాలో ఉన్నాయో అందుకు నేను పాస్టర్గా పిలువబడతానా నేను ఇప్పుడు. అలానే ప్రవక్త అని విలియం బ్రెన్హామ్ గారిని ఎందుకు పిలుస్తానా మనం అంటే, ప్రవక్తకు ఉండాల్సిన గుణలక్షణాలు ఏవైతే ఉన్నాయో అవి ఆయనలో నెరవేర్పు జరుగుతున్నాయి కాబట్టి, ఆయనలో నెరవేర్పైంది కాబట్టి ఆయన ప్రవక్త అని పిలుస్తానా. అలానే ఏలియా ఆయన ఎందుకంటాము, ఏలియా అక్కడ ఏం చేస్తాడో మలాకి నాలుగు వందల ఐదారు వచనంలో రాయబడింది, అది ఇప్పుడు ఆయనలో జరిగింది కాబట్టి విలియం బ్రెన్హామ్ని ఏలియా అని అందుకే అంటా ఉన్నాం. అలానే నేను ఏడవ దూతను ఎందుకంటా ఉన్నామంటే ప్రకటన పదో అధ్యాయం ఏడవ వచనములో ఏడవ దూత పలుకు దినాలలో దేవుని మర్మమంతా సమాప్తమవుతుందని చెప్పబడింది కాబట్టి, ఆ మర్మములను ఆయన బోధించాడు కాబట్టి సమాప్తమైనది కాబట్టి ఆయన ఏడవ దూత విలియం బ్రెన్హామ్ అంటారా. నిన్ను విశ్వాసి అని ఎట్లా అంటున్నారంటే, విశ్వాస గుణ లక్షణాలు నీలో ఉన్నాయి కాబట్టి నువ్వు విశ్వాసమై ఉన్నావు. నిన్ను వధువు అని ఎలా అంటున్నారంటే, యేసుక్రీస్తు వధువు, యేసుక్రీస్తు భార్య అని నేను ఎలా అంటున్నారంటే, నీలో ఆ గుణ లక్షణాలు ఉన్నాయి కాబట్టి, నీలో ఆ పాత్ర ఉన్నది కాబట్టి, అది నీలో నెరవేర్పు కాబట్టి అందుకే నేను వధువు అని పిలుస్తా ఉన్నారు ఈ రోజున.
అందుకే నేను వితంత వాదంకు వెళ్ళను. నేను జవాబులు ఇచ్చేస్తా డైరెక్ట్గా. ఒప్పుకుంటే ఒప్పుకోని, లేకపోతే లేదు. అంగీకరిస్తే అంగీకరించని, లేకపోతే లేదు. మనం ఏం చేయలేం కదా అంగీకరించకపోతే. Praise lord, hallelujah. అర్థమైందా నేను అన్నది? ప్రియమైన దేవుని పిల్లలారా, జాగ్రత్త వినండి. ఇప్పుడు మరియనే ఆ కన్యకాని బయలుపరచబడింది. ఇంకొక విచిత్రమైన మాట చెప్పాలా? యేసు అనే పేరు కూడా బైబిల్లో లేదు. ఇమ్మానుయేల్ అని ఉంది. ఇమ్మానుయేల్ అంటే దేవుడు మనకు తోడుగా, తోడు అని అర్థం. దేవుడు మనకు తోడుగా ఉన్నాడని. యేసు అనే పేరు పా- పాత నిబంధనలో ఉందా? లేదు. కానీ రక్షకుడు అని ఉంది. బా రక్షకుడు, రక్షకుడు ఉన్నదా? రక్షకుడు జన్మిస్తాడని ఉన్నదా? అయ్యో చెప్పట్లేదే. రక్షకుడు పాత నిబంధనలో జన్మిస్తాడని ఉన్నదా? ప్రకటించువాడను నేనే, రక్షించువాడను నేనే, దాన్ని గ్రహింపజేయవాడను నేనే. యెషయా నలభై మూడు అధ్యాయంలో పన్నెండవ వచనం అనుకుంటా. అమనంటారా?